ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం, మరి నిన్న మరి 3 రోజులకు ముందు మా కార్పొరేటర్ని వేరే పార్టీకి, tdp పార్టీకి వెళ్ళడం విషయమై దాన్ని తీవ్రంగా ఖండించే విషయంలో ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, మనము ఏ జెండా మీద అయితే గెలుస్తున్నామో ఆ జెండా పట్టుకొని మనల్ని ఎవరైతే నాయకులు మనల్ని ముందుకు తీసుకెళ్ళి కనీసము ఈ మాలో చాలామందికి అసలు ఓటర్ అంటే ఎవరు, పార్టీ అంటే ఏమిటి ఏమీ తెలియకుండా ఉండేవాళ్ళని కూడా ఒక రిజర్వేషన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలనే ఒక ఉద్దేశంతో ముఖ్యంగా మహిళలు ఎక్కడా లేని విధముగా ప్రతి చోట 50% రిజర్వేషన్ మరి జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే ఇక్కడ ఇంకా 26 మంది మహిళలకి అవకాశం కల్పించి మరి మా గౌరవ మాజీ మంత్రివర్యులు మా ఒంగోలు శాసనసభ్యులైన వాసన్న మాకు మహిళల్ని గుర్తింపిచ్చి SC st bc మైనార్టీలకి ఎక్కువగా అవకాశం కల్పించి మరి మమ్మల్ని ప్రజల్లోకి తిప్పి మాకు కూడా ఒక అవకాశం కల్పించి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి ఈ రోజున గొప్పగా మేము చెప్పుకుంటున్నాము అని అంటే అది మాకు వాసన మాకు ఇచ్చినటువంటి భిక్ష. మొన్ననే మన 4 రోజుల క్రితమే ఈ విషయాన్ని కూడా కార్పొరేటర్లు అందరూ ఘంటాపథంగా కూడా మీడియా ముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. అయినా మరి tdp వాళ్ళు ఏదో జరుగుతుంది అని చెప్పేసి భయభ్రాంతులు గురిచేసి ముఖ్యంగా SC st bc మైనారిటీల్లో ఉండేటువంటి కార్పొరేటర్లపై గురిపెట్టి వారిని ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ అలాగనే మరి వాళ్ళకి ఏదో ఆశ చూపించి మరి సంతలో పశువులను కొన్నట్లుగా మరి 20 లక్షలకి 30 లక్షలకి కొనడం అనేది అది ఎంతవరకు సబబు, అది కూడా ఎలక్షన్ టైంలో ఇది ఎంతవరకు సబబు అనేది మీ మీడియా ముఖంగా మేము అడుగుతున్నాము. ఎక్కడైనా సరే ఉందా ఇది? మీకు తెలుసు గతంలో మరి పోయిన ఎలక్షన్లు 19 ఎలక్షన్లు ఇలాగనే 14 ఎలక్షన్స్లో ఇలాగనే మరి చంద్రబాబు నాయుడు గారు మరి మా యొక్క ఎమ్మెల్యేలు కొంటే 23 మందిని కొన్నారు. ఆ 23 మందిని కొంటే చివరికి ఆ 23 మంది కూడా ఓడిపోయారా లేదా అంటే క్రెడిబిలిటీ అనేది ఎలా ఉంటుంది అనే దానికి ఇదే ఒక నిదర్శనం. అక్కడ చంద్రబాబు నాయుడు గారు 23 మంది ఎమ్మెల్యేలు కొని చివరికి ఆయన 23 మందికే పరిమితమయ్యారు. ఈ రోజున మరి ఒక 5 కార్పొరేటర్లు కొన్నంత మాత్రాన టోటల్ కార్పొరేషన్ మీ హస్తాల్లోకి వస్తుందని చెప్పడంలో అసలు ఎంత హాస్యాస్పదంగా ఉంది అనే విషయాన్ని మేము మీడియా ముఖంగా మేము మిమ్మల్ని అడుగుతున్నాము. నాయకుడు అనేవాడు మీ సత్తా చూపించుకోవాలనుకుంటే మీ అజెండా ఏమిటి, అలాగనే మీరు ఏ రకమైన పథకాలు ఇవ్వబోతున్నారు అని మీ మేనిఫెస్టో ఏమిటి అనే విషయాన్ని ప్రజలకు చెప్పి మేము వస్తే ఈ గొప్పగా పరిపాలిస్తామని చెప్పి మీ మీద ఏమైనా నమ్మకం ఉంటే ఆ నమ్మకాన్ని తగినట్టు మీరు ఓట్లు వేయించుకోండి. అంతేకాని ఒంగోలులో కార్పొరేట్లు కొన్నంత మాత్రాన మరి మీరు గెలుస్తాము అని చెప్పేసి మీరు అనుకోవడము అది నిజంగా చాలా సిగ్గుచేటు. ప్రతి ఒక్కరు కూడా నవ్వుకుంటున్నారు. అంతేకాకుండా వెళ్ళిపోయిన కార్పొరేటర్లు కూడా ఒక హెచ్చరిస్తున్నాను, మీరు ఏ జెండా మీద అయితే మీరు గెలిచారో ఆ జెండా మీరు ఆ యొక్క పార్టీకి రిజైన్ చేసి వెళ్ళాలి, ఇది పద్ధతి. రిజైన్ చేయకుండా మీ పార్టీకి మీరు వెళ్ళిపోయి మీరేదో మరి అక్కడ కండవాలు వేసుకున్నంత మాత్రాన మీరు ఎవరు ఏ పార్టీ తరఫున గెలిచారు అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
నీతి నిజాయితీ కనుక లేనప్పుడు మనం రాజకీయాల్లో రాకూడదు. అలాంటి ఉన్నవాళ్ళు మాత్రం మనుగడ సాధించడం అవుతుంది. కాబట్టి నేను వెళ్ళిన కార్పొరేటర్లని కూడా ఖండిస్తున్నాను. అలాగే నేను తీసుకెళ్ళినటువంటి మరి తెలుగుదేశం నాయకులు కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎవరైనప్పటికీ కూడా మాజీ ఎమ్మెల్యే గారు జనార్దన్ గారే మరి వాళ్ళని మరి మభ్యపెట్టి తీసుకెళ్లారా, లేకపోతే మీ నాయకులే మరి మా వాళ్ళని మరి మభ్యపెట్టి తీసుకెళ్లారా, లేదంటే మరి ఆర్థికంగా మరి వాళ్ళకి ఏదో ఆశ చూపించి తీసుకెళ్లారా? ఇది మాత్రం ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటివి చేసినంత మాత్రాన మరి మాకు ఇంకా కూడా, ఎందుకంటే వార్డులో మీరు ఏ యొక్క కార్పొరేటర్లో మరి మీరు ఏ జెండా మీద అయితే మరి గెలుపొందారో ఆ వార్డులో మరి ప్రజలకు మీరు ఖచ్చితంగా కూడా జవాబుదారీతనంగా ఉండాలి. ఖచ్చితంగా మీరు మాకు సమాధానం చెప్పి తీరాలి. రేపటి రోజు మీరు వార్డులోకి వెళ్తే మీరు ఏ పార్టీ తరఫున వార్డులోకి వెళ్తున్నట్టుగా మీరు అనుకోవాలి. ఖచ్చితంగా మీరు కనుక మరి రిజైన్ చేసి వెళ్ళాలి లేని పక్షంలో ఖచ్చితంగా మీ మీద మేము క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ చేత రిజైన్ చేపించి అలాగే మళ్ళీ కూడా మేము త్వరలోనే ఎలక్షన్కి వెళ్ళబోతున్నామని చెప్పేసి మేము మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత నీచమైన రాజకీయాలు మేము గతంలో ఎప్పుడు చూడలేదు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూసి సిగ్గుపడుతున్నారు. అసలు ఇంత రాజకీయంలో ఎంత నీచాతి నీచంగా చేయాలన్నా, ఎందుకంటే మేము ప్రతి ఒక్కరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట్లాడుతున్నారు, ప్రతి ఇంటికి కూడా ఏదైనా నా వల్ల మీకు మంచి జరిగిందని కనుక మీరు నమ్మినట్లయితే ఖచ్చితంగా నాకు ఓటేయండి అని. మీరు ఎందుకు అలాగ అడగలేకపోతున్నారు? ఎంతసేపు ఎదుటి పార్టీల మీద దుమ్మెత్తిపోయడం తప్పితే మీరు ఏం పని చేస్తారనేది ఒక్కనాడైనా సరే మీరు ఎక్కడైనా సరే ఏ యొక్క ప్రచారంలోనైనా ఎక్కడైనా సరే ఏ ఒక్క మీటింగ్లోనైనా సరే మీరు చెప్పగలుగుతున్నారా? అదేమీ లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఇక్కడ ఒంగోలు మా వాసనను తిట్టడం, అలాగనే మరి మొన్న ఇచ్చినటువంటి 25,000 పట్టాల గురించి కూడా చాలా నీచాతి నీచంగా మాట్లాడడం జరుగుతుంది. ఎప్పుడు కూడా మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయితే ఏనాడు కూడా ఏ గవర్నమెంట్ కూడా ఎక్కడ మరి రిజిస్ట్రేషన్ చేసిన ప్రక్రియ ఎక్కడ జరగలేదు. కానీ ఈ గవర్నమెంట్లోనే సచివాలయాల ద్వారాగా మరి మీరు కూడా ఈసీ కూడా తీసి చూసుకోవచ్చు మీ పేర్లు ఉన్నాయా లేదా అనే విషయాన్ని. మరి రిజిస్ట్రేషన్ చేపించి పట్టాలు ఇస్తే అది కూడా దొంగ పట్టాలు అని చెప్పేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటున్నారు. మీరు రోజు రోజుకి కింద దిగజారిపోతుంది, మీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది అనే విషయాన్ని మరి యొక్క కార్పొరేట్ల కొండం కానివ్వండి, మీ యొక్క ప్రచారంలో ఇచ్చిన అబద్ధ ప్రచారాలు కానివ్వండి, ఇవన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు ఏ పని అయితే చేస్తున్నారో, మీ గవర్నమెంట్ వస్తే మీరు ఏ మంచి పనులు చేస్తారు, ప్రజలకు ఏం చేస్తారనే విషయాన్ని తెలుసుకొని ఆ రకంగా మీరు ప్రచారంలోకి వెళ్తే కాస్త గౌరవం దొరుకుతుంది తప్ప ఎంతసేపటికి కూడా మరి మా పార్టీ మీద కానివ్వండి, మా నాయకుల మీద కానివ్వండి, మా సీఎం గారి మీద కానివ్వండి, మా వాసన మీద కానివ్వండి, అవాకులు చవాకులు పేలితే ఖచ్చితంగా ఇంకా 10 రోజులే టైం ఉంది. వచ్చే మరి 13వ తారీఖు అంతా కూడా ఈ టైంకి ఎలక్షన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించాలి గెలుపు ఓటములు తప్ప మీరు చేస్తున్నటువంటి ఈ నీచాతి నీచమైన పనులకి ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎక్కడి నుంచి అయినా సరే కార్పొరేటర్ మిగతా వాళ్ళని సరే నేను హెచ్చరిస్తున్నాను. ఏంటంటే వాసన మనకి రాజకీయ భిక్ష పెట్టారు.
ఇలా రాజకీయ భిక్ష పెట్టిన అతను వాడిని, అతను మనల్ని ఎంతో ప్రేమించినట్టు నాయకుడిని మీరు అతని గుండెల మీద తంతున్నారు. ఇది ఎంతవరకు సబబు, ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను మరి కార్పొరేటర్లను కూడా నేను అడుగుతున్నాను. కాబట్టి ఇది ఇలాంటి నీచమైన పనులు కనుక మీరు మరి గురైనట్లయితే భవిష్యత్తులో మీకు ఏ రకమైనటువంటి రాజకీయంగా కూడా మీకు ఎలాంటి భవిష్యత్తు కూడా మీకు ఉండదని చెప్పేసి మీకు తెలియజేస్తూ హెచ్చరిస్తూ మరి మీకు అందరికీ వచ్చినటువంటి మీడియా మిత్రులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
నిన్న ఏదైతే మన వాసన్న కార్పొరేటర్లు వెళ్ళారో జగన్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, అలాగే మనకు కూడా వేరాలు వచ్చినాయి. ఆ వేరాల్లో నాకు ఇంత ఇస్తామని చెప్పారు. నేను ఆ ప్రభావాలకు లొంగకుండా నేను వాసన్నే మా ఎజెండా అని నేను వాసనతో చెప్పడం జరిగింది. అలాగే నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. ఆ చెప్పిన వాళ్ళకి కూడా నేను చెప్పాను, ఎప్పటికైనా వాసనతోటి ఉంటానా, నేను వాసన వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదు. ప్రలోభాలు చెప్పెట్టారు అంటే నేను లొంగకుండా వాసనే నా ఎజెండా అని నేను వచ్చి మాట్లాడి వచ్చేయడం జరిగిందండి.
గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి కార్పొరేటర్లని మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు అడగటం, అడిగారని, వాళ్ళు వస్తున్నారని, అంతని ఇంతని అనేకమైనటువంటి అభియోగాలు వచ్చున్నాయి. ఆ అభియోగాల్లో నా పేరు కూడా ప్రస్తావన జరిగిందని మరి మీ మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా, తర్వాత బయట వాళ్ళ ద్వారా కూడా వినటం జరిగింది. అలాంటి అభియోగాలకి, అలాంటి ఆశలకు, అలాంటి ప్రలోభాలకు నేను ఎప్పుడూ లొంగేవాడిని కాదు. నా పైన వాసన్న వెంటే నా రాజకీయ జీవితం వాసనతోనే మొదలవుతుంది, నా రాజకీయ జీవితం వాసనతోనే ఎండ్ అవుతుందని మీడియా మిత్రులకు, ప్రజలకు, నా డివిజన్లో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి కొంతమంది కార్పొరేటర్లు వెళ్ళారు. అది వాళ్ళ యొక్క అభిష్టం మేరకు అనేక కారణాలు చెప్తా ఉన్నారు. అది ఒక రకంగా వెళ్ళటం అనేది మేయర్ గారు చెప్పినట్టు నైతిక విలువలకు అది మంచి పద్ధతి కాదు. వ్యక్తిగతమైనటువంటి నైతిక విలువలు అనేది మరి పాటించాల్సిన అవసరం ఉంది. ఒక కార్పొరేటర్గా, ప్రజాప్రతినిధిగా మేము వాసన్న గారు జెండాతో, వాసన్న గారి అజెండాతో, జగన్ గారి ప్రభుత్వంలో మేము ఎన్నుకోబడి ఇంకొక పార్టీ వైపు చూడటం అనేది అది జరిగే పని కాదు. అయితే అనవసరమైనటువంటి ట్రోల్స్ చేసి, మౌత్ అనౌన్స్మెంట్ చేసి మరి మమ్మల్ని, కార్యకర్తల్ని, లేకపోతే అధిష్టానాన్ని, వాసన్న గారిని అనేక విధాలుగా కొంచెం మనస్తాపానికి గురి చేస్తున్నటువంటి వారిని దయచేసి మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మేము ఎటు కూడా మా పైన లేదు, అంతా వాసన్న గారితో, వాసన్న గారికి వెన్నుదన్నుగా మేము ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటి ట్రోల్స్ మా పైన రాకూడదని, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం bc మైనారిటీలకు అనేకమైనటువంటి పెద్దపీట వేసి మరి అనేక సంక్షేమ పథకాలు bc మైనారిటీలకు ఇస్తున్న సమయంలో మరి రాబోయే గవర్నమెంట్ 135 సీట్లు తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. అలాగే సుమారు 25 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళు మెజారిటీతో వాసన్న ఒంగోలులో మరి ఏడోసారి నిలబడి ఆరోసారి గెలవబోతున్నారని మరి మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇలాంటి సమయంలో మరి ప్రజలను కన్ఫ్యూజ్ చేయటానికి వీళ్ళు చేస్తున్నటువంటి మా వాళ్ళే కొంతమంది చేస్తున్నటువంటి ఇలాంటి డ్రామాలకు అరికట్టుతూ ఈ యొక్క మీడియా ద్వారా ఇలాంటి ట్రోల్స్ చేయకూడదని దయచేసి ఇలాంటి మానుకొని మరి మేయర్ గారు హెచ్చరించినట్లు క్రమశిక్షణతో అందరూ మెలగాలని కోరుకుంటున్నా. Thank you.
ఒకటే మాట చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను పత్రికాముఖంగా కూడా, balineni శ్రీనివాసరెడ్డి గారు లాంటి నాయకుడు మళ్ళా రాబోయే రోజుల్లో రాలేడు, రాడు కూడా. ఎందుకంటే ఆయనకున్న మంచితనాన్ని, ఆయనకున్నటువంటి మంచి గుణాన్ని వక్రీకరించాలనో లేకపోతే ఆయన మీద ఏదో బురద జల్లాలనో ప్రతిపక్షాలను ప్రయత్నిస్తే అది ఆకాశం మీద ఉమ్మేసినట్టే ఉంటుంది తప్పితే దానివల్ల వాళ్ళకు వచ్చే ఉపయోగం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏదో చాలా చెబుతుంటాడు, ఇప్పుడు tdp క్యాండిడేట్, కంటెస్టింగ్ క్యాండిడేట్, నేను చాలా నీతివంతుని, నిజాయితీపరుడిని, అసలు సత్యచంద్రుడు 33వ మనవణ్ణి నేనే అన్నట్టు చెబుతుంటాడు ఆయన మీటింగుల్లో. ఆయన చెప్పాను, ఈ పనులేంటి, ఇది రేపితే నువ్వు గెలవలేవా, దమ్ము లేదా నీకు, నీకు ఉందంటున్నావు కదా ఓటు బ్యాంక్ ఉన్నప్పుడు గెలవాలా, వచ్చి కార్పొరేటర్ పిల్లలు పెట్టడం ఏంటి, లేకపోతే వాళ్ళకి డబ్బులు ఆశ చూపించడం ఏంది, ఇవన్నీ మంచి పద్ధతి కాదు రాజకీయాలు. ఎందుకంటే ఆయన చాలా ప్రశాంతమైన రాజకీయం కావాలా, వీళ్ళంతా ఇక్కడేదో గందరగోళం సృష్టిస్తున్నారు అని మీ అందరికీ తెలుసు. గతంలోనే వాళ్ళు చేసేటటువంటి స్టేట్మెంట్ అన్నీ కూడా. ఆయన ఏదో వాసన ఏదో ఇక్కడ ఒంగోలు టౌన్లో అంతా గందరగోళం చేసేస్తున్నాడని చెప్పి ఆయన ప్రతిసారి పత్రికల్లో ఆయన బాధంతా వ్యక్తపరుస్తున్నాడు. ఈ పనులేంటి ఇవాళ వాళ్ళ ఇప్పుడు మేము డివిజన్స్లో ఇప్పుడే మా సహచర కార్పొరేటర్ గారు చెప్పారు, ఇవాళ ఆయన యొక్క బ్లెస్సింగ్స్ తోటి 43 మంది కార్పొరేటర్ అయ్యాం కార్పొరేషన్లో. ఆ బ్లెస్సింగ్స్ తోటి వాళ్ళ ఒక sc మహిళ మేయర్ అయింది, ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఉన్నారు. ఇవాళ మేము వార్డులో ప్రతి ఒక్క డివిజన్లో కూడా కొన్ని కోట్ల రూపాయల వరకు చేసి డెవలప్మెంట్ చేసుకుని ఉన్నాం. మేము మమ్మల్ని చూసి మా వార్డులో ఉన్న డివిజన్స్లో ఉన్న ప్రజలు కూడా ఇవాళ అందులో వాసనను చూసి అందరూ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీకి ఎంతో సపోర్టింగ్గా ఉన్న టైంలో వాళ్ళు దాన్ని ఎట్టో కూడా డిస్టర్బ్ చేయాలా, ప్రజల మనోభావాల్ని దెబ్బతీయాలా అనేటువంటి దుర్మార్గమైన ఆలోచనతోటి ఇటువంటి పనులు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మా వాళ్ళు కూడా అంత అమాయకులు కాదు, మా కార్పొరేటర్లు నువ్వు అనుకున్నంత ఏమీ ఇక్కడ ఎవరు లొంగే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు లొంగరని కూడా నేను భావిస్తున్నా. వెళ్ళిన వాళ్ళకు కూడా వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా. వాళ్ళు ఈ 3 ఏళ్ళలో అన్న దగ్గర వాసన దగ్గర ఎట్లా ఉన్నారు, ఏం చేయించుకున్నారు, ఎవరెవరు ఎన్ని పనులు చేయించుకున్నారు ఆయన దగ్గర, ఆయన వాళ్ళు ఎట్లా చూశాడనేది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఎందుకంటే నా తోటి కార్పొరేటర్ కాబట్టి నేను వాళ్ళని ఏమన్నాను, ఎందుకంటే అది వాళ్ళ ఎందుకు వెళ్ళారనేది వాళ్ళకు త్వరితగతిలో తెలిసిపోతుంది. ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ అనేది వాళ్ళు చాలా తొందరగా తెలుసుకుంటారు, తర్వాత బాధపడతారని కూడా వాళ్ళకి తెలియజేస్తూ, ఇక్కడి నుంచి మా కార్పొరేటర్లు అందరం కూడా ఎవ్వరు కూడా ఏ ప్రలోభాలకు లొంగరని, మేమందరం కూడా వాసన వెంబడే నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో ఆయన్ని గెలిపే మా ధ్యేయంగా ప్రతి డివిజన్లో కూడా మేము సాయశక్తిని ప్రయత్నించి ఈ 10 రోజుల్లో ఆయన్ని అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి గెలిచినటువంటి కార్పొరేటర్లు పలు దఫాల్లో tdp లో చేరటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మనం ఇదే వేదికలో 10 రోజుల క్రితం మేమందరం కూడా వాసన్న గెలుపుకి కృషి చేస్తామని చెప్పి మీడియా ముఖంగా చెప్పటం, గడిచినటువంటి 5 సంవత్సరాల్లో పార్టీకి విధేయులుగా ఉన్నాం, అలానే వాసన్నకి విధేయులుగా ఉన్నాం. ఒక సాధారణ కార్యకర్తల నుంచి ఇవాళ ఆయన ఆశీస్సులతో, balineni శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో కార్పొరేటర్లు అయ్యాం. అదేవిధంగా ప్రజలకు కూడా చాలా దగ్గరయ్యి అనేక సంక్షేమ పథకాల్లోనూ అభివృద్ధిలోనూ మొదటి అంజులో ఉండి వాసన్న గెలుపుకి మా పక్షాన కార్పొరేటర్లుగా మేము కూడా సహాయం చేస్తున్నాం, కృషి చేస్తున్నాం అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి నిజంగా వెళ్ళినటువంటి కార్పొరేటర్లు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కానివ్వండి, వాసన్న మీద కానివ్వండి, ఏదన్నా మీకు అలకలు కానివ్వండి, లేకపోతే అసంతృప్తి కానివ్వండి, ఏదన్నా ఉండుంటే మీరు కనీసం ఒక 6 నెలలు లేకపోతే ఒక 3 నెలల ముందలే మీరు ఈ పార్టీని వీడి ఉండాల్సింది. మరి నిన్న మొన్నటి దాకా కూడా అందరం ఒకే కుటుంబంలా ఉండి అందరం కూడా వాసన్న గెలుపులో కృషి చేస్తామని చెప్పి కమిట్మెంట్ చేసుకొని కేవలం 2-3 రోజుల్లోనే మీ మనస్తత్వాలు మారిపోయినాయి అంటే మరి tdp వాళ్ళు మీకు ఎంత ప్రలోభాలకి గురి చేశారనేది ఇవాళ ప్రజలు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు. మరి వాసనతో పాటు ప్రతి డివిజన్లో కార్పొరేటర్ కూడా ప్రతి గడపకు తొక్కి వాసన్న గెలుపు కోసం, జగనన్న గెలుపు కోసం కష్టపడి మరి గడిచినటువంటి 5 సంవత్సరాల్లో మనం ఎంత సంక్షేమ పథకాలు ప్రతి గృహానికి మనం అందించాం, మరి ప్రతి డివిజన్లో కూడా ఈ పార్టీ తరఫున వాసన్న తరఫున ఎంత అభివృద్ధి చేశామనేది కూడా ప్రజలందరికీ తెలుస్తుంది. ప్రతి గడప మనం తొక్కాం, వైఎస్ఆర్ కండువా వేసుకొని తొక్కాం, వాసన్నకు ఓటేయండి అని తొక్కాం, జగనన్నను గెలిపించండి అని చెప్పి తొక్కాం. మరి ఇవాళ మీ మనస్సాక్షిని ఒకసారి అడగండి, మీరు చేసినటువంటి పనులు, మీరు చేసినటువంటి ద్రోహం సరైందా అని చెప్పి.
మరి మిమ్మల్ని ఇంత ప్రలోభాలు చేసినటువంటి tdp నాయకులు, ఒకసారి నేను సూటిగా ఎలక్షన్ కమిషన్కి ఒకటే ప్రశ్న చేస్తున్నాను. మరి ఇంత లక్షల రూపాయల ఖర్చు, ఇంత ఇంత లక్షలు 30లు 40లు మీరు ఒక కార్పొరేటర్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే మీకు ఇంత ఆర్థికపరమైనటువంటి అవినీతి సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా ఒకసారి దీని మీద ఎన్నికల కమిషన్ కూడా ఒకసారి దీని మీద దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి మీడియా సోదరులు కూడా ఒకసారి ప్రజల్లో తీసుకొని వెళ్ళాలి. మరి ఎందుకు కనీసం 10 రోజుల్లో ఎన్నికలు పెట్టుకొని ఈ 3-4 రోజుల్లో వీళ్ళు మారాల్సినటువంటి అవసరాలు ఏముంటాయి అనేది కూడా మీరు ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళాలి.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఈ కార్పొరేటర్లని, అంటే పాలకపక్ష కార్పొరేటర్లని పశువుల సంతలో ఏ విధంగా అయితే ఆ పశువులను కానీ కొంటారో అదేవిధంగా వాళ్ళ మీద అనేక రకాల ప్రలోభాలు పెట్టి అది ఆర్థికంగా కానీ లేకపోతే ఇంకో రకమైనటువంటి మా గవర్నమెంట్ వస్తే మిమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడతాం అనేటువంటి దుష్ప్రచారాలతోటి వాళ్ళని ప్రలోభాలకి దించి వాళ్ళని ఈ రోజున పార్టీలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా గత 6 నెలలుగా balineni శ్రీనివాసరెడ్డి గారు ఈ స్థల సేకరణకు సంబంధించిన విషయంలో చాలా ఫైట్ చేయాల్సి వచ్చింది. ఆ టైంలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం వాళ్ళు అనుకున్నది ఏంటంటే balineni శ్రీనివాసరెడ్డి గారు ఈ స్థల సేకరణ విషయంలో సక్సెస్ కాడు కాబట్టి మేము ఈజీగా గెలుపొందుతాం అనేటువంటి దాంట్లో ఉండి కొన్నాళ్ళు ఏమన్నా స్థల సేకరణకి అమౌంట్ అంత తేలేరని కొంతమంది, వాళ్ళు తెచ్చిన ఇన్ టైంలో వాళ్ళు ఈ పట్టాల డిస్ట్రిబ్యూషన్ అనేది చేయలేరు అనేటువంటి దాంతో ఎక్కడ పడితే అక్కడ మేము balineni శ్రీనివాసరెడ్డి గారిని ఓడిస్తున్నాం, అతని చేతకాంతనం వలన ఈ స్థల సేకరణ జరగట్లేదు అనేటువంటి కామెంట్ చేసుకుంటూ వచ్చారు. ఈ తరుణంలో balineni శ్రీనివాసరెడ్డి గారు ఆ స్థల సేకరణకి ఏ విధంగా పోరాటి ఆ స్థల సేకరణకి దాదాపు 230 కోట్ల రూపాయలతోటి సీఎం గారి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి ల్యాండ్ అక్విజిషన్ చేయటం కానివ్వండి, అదేవిధంగా లేఅవుట్లు కానివ్వండి, అదే కానీ అక్కడ స్టోన్స్ ఫిక్సేషన్ చేయటం, అదనంగా మళ్ళీ సీఎం గారు ఇనాగరేషన్కి వచ్చినప్పుడు మళ్ళీ అదనంగా అక్కడ దాదాపు 125 కోట్ల రూపాయల దాకా, అంటే దాదాపు 75 కోట్ల రూపాయల దాకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం కానివ్వండి, అదేవిధంగా ఇంకొక 50 కోట్ల రూపాయలు పైప్ లైన్ నిమిత్తం, వాటర్ దాని నిమిత్తం తీసుకొని రావడం జరిగింది. అందువల్ల అక్కడి నుంచి వాళ్ళకి ఏంటంటే balineni శ్రీనివాసరెడ్డి గారు ఈ ఇళ్ల స్థల సేకరణ చేసి సక్సెస్ అయ్యాడు కాబట్టి మనకి గెలుపు అంచున ఉండము అనేటువంటి దాంతో ఇటువంటి క్రీడను బిగించేశారు వీళ్ళు. ఇదే విధంగా గతంలో ఇప్పుడు ఎవరైతే కార్పొరేటర్లు మా పార్టీ మారారో ఆ పార్టీ మారినటువంటి వ్యక్తుల మీద గతంలో ఒక కార్పొరేటర్ భర్త మీద మున్సిపల్ స్థలాన్ని గ్రాపింగ్ చేస్తున్నారు, మున్సిపల్ స్థలాన్ని ఆక్రమణ చేస్తున్నారని చెప్పి డైరెక్ట్గా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జనార్దన్ గారు, ఆయన డైరెక్ట్గా కలెక్టర్ గారికే వాళ్ళ మీద ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
నిన్న మా కార్పొరేటర్లు 3-4 మెంబర్స్ పార్టీ మారినందుకు దాన్ని ఖండిస్తున్నాము. గౌరవ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి గారు ఆశీస్సులతో వైఎస్ఆర్ పార్టీ అజెండాతో కార్పొరేటర్లు గెలిచి ఆ ప్లాట్ఫామ్ మీద ఉండి అది ఎన్నికల టైంలో ఇలా చేంజింగ్ జరగడం అది అంత కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఒక నాయకుడు ఒక నాయకుని తయారు చేస్తాడు. ఆ నాయకత్వం ఎన్నికల టైంలో ఉపయోగపడి ఇంకా ప్రజలకు సేవ చేసి వాళ్ళు సేవ చేసినవన్నీ కూడా ప్రజలకు నిర్వహించి విజయానికి చేకూర్చే విధంగా కార్పొరేటర్స్ పనిచేయాలి. అలాంటి తరుణంలో పీక్ టైంలో వచ్చిన టైంలో ఈ రకంగా చేంజ్ చేసి వెళ్ళిపోవటం అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ప్రజలు తెలుసు balineni శ్రీనివాసరెడ్డి గారు ఎలాంటి వాళ్ళు, ప్రజల మనసులు కొని ప్రజాభిప్రాయంతో రేపు మరోసారి ఆయన విజయానికి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, balineni శ్రీనివాసరెడ్డి గారు విజయానికి ఈరోజు ప్రతి వార్డులో కూడా ప్రచారం జరుగుతుంటే అన్ని దిక్కులా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఆ విజయాన్ని సహించలేక ఇలాంటి పెయిడ్ ఫిరాయింపులు చేయటం నైతికంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను ఖండిస్తున్నాను.